వాక్యంలో మీరు చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము. యోహాను సువార్త ఆరవ అధ్యాయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ యోహాను సువార్తలో ఈ ఆరవ అధ్యాయము అతి పెద్ద అధ్యాయము. చెప్దామండి, అతి పెద్ద అధ్యాయం. ఎన్ని వచనాలు ఉన్నాయండి? ఎన్ని వచనాలు? డెబ్భై ఒక్క వచనాలు మనకి ఇక్కడ కనపడతా ఉన్నాయి. దేవునికి వందనాలు చెల్లించుకొంచున్నాం. డెబ్భై ఒక్క వచనాలు అనగా ఈ యోహాను సువార్తలో ఇదే పెద్ద అధ్యాయంగా ఉంది. ఇక్కడ కొన్ని గుంపులు మనకు కనపడుతున్నాయి. ఆ గుంపుల గురించి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మొదటి గుంపు, చాలామందికి ఏంటంటే గుంపు అంటే చాలా ఇష్టం. ఒక ఆయన ఎవరో ఒక ప్రసంగం చేశాడు నా చిన్నతనంలో, గుంపులో ఉన్నావా గంపలో ఉన్నావా అని అన్నాడు. ఆ గంప అంటే చిన్న సంఘం, చిన్న సంఘం. మరి గుంపులో ఉంటే ఒకవేళ మనం ఎవరికి కనిపించం, మనల్ని ఎవరు గుర్తించరు. ఒక చిన్న సంఘంలో మనం ఉన్నామనుకోండి, ఆ కాపరికి మీకు పరిచయాలు ఏర్పడతాయి. ఈ దినాల్లో ఏంటంటే ఒక యాభై వేల మంది ఉన్న సంఘాలకి మనం వెళతాం. సరే, వాళ్ళకి మనకి ఏ విధమైన పరిచయము ఉండనే ఉండదు. కొన్నిసార్లు మన తల్లి సంఘాన్ని కూడా మనం మర్చిపోతాం. తల్లి సంఘం అంటే ఎక్కడైతే మనం బాప్సం తీసుకున్నామో, ఎక్కడైతే ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళని కొన్నిసార్లు మనం మర్చిపోతూ ఉంటాం. గమనించండి, దేవుని వాక్యంలో నుండి మనం చూద్దాము. ప్రభు వాక్యంలో నుండి మనం చూద్దాం. యేసు ప్రభుల వారికి ఒక బిరుదు ఉంది, ఏంటంటే క్రౌడ్ పుల్లర్ అనే పేరుంది ఆయనకి. సమూహాలను నడిపించేవారు. పాత నిబంధనలో సమూహాలను నడిపించినటువంటి మోసెస్ ఉన్నాడు. ఆరు లక్షల మందిని ఆయన నడిపించాడు. క్రొత్త నిబంధనలో ఇంకొక వ్యక్తి మనకు కనపడుతున్నాడు, ఆయన యేసు క్రీస్తు ప్రభుల వారు. ఆయన కూడా క్రౌడ్ పుల్లర్ అని మనం చెప్పుకుంటున్నాం. ఆయన సమూహాలని నడిపించేటటువంటి వ్యక్తిగా ఉన్నాడని మనం నేర్చుకుంటున్నాం. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆరో అధ్యాయము రెండవ వచనాన్ని మీరు చూడండి. అక్కడ ఒక గుంపు మనకు కనపడుతుంది. చదువుదామా? రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. చూడండి, రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. ఏ గుంపు ఇది అంటే మనం చెప్దామా? ఏ గుంపు? సూచక క్రియలు. ఆ దేవుని దగ్గరకు వెళితే అద్భుత కార్యాలు ప్రభు జరిగిస్తారు అని అని నమ్మినటువంటి గుంపుగా ఉంది. కాబట్టి చాలా పర్యాయములు మనం కూడాను దేవుడు ఏదైనా సూచక్రియ చేయాలి, మా అమ్మ టీబీ తీసేయాలి, మా నాన్న క్యాన్సర్ తీసేయాలి, చూడండి, సూచక్రియల కొరకే అనేక పర్యాయములు మనం ప్రభును వెంబడిస్తూ ఉంటాం. సూచక్రియల కొరకు కాదు ప్రభును మనం వెంబడించేది, రక్షణ కొరకని మనం దేవుని వెంబడించాలి. మారు మనసు కొరకని మనం ప్రభుని వెంబడించాలి. దేవుని వాక్యంలో చూస్తున్నాం, రోగుల ఎడల ఆయన చేసిన సూచక్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. అద్భుతాల కోసమని ప్రభును వెంబడించారు, సూచక్రియల కోసమని ప్రభును వెంబడించారు. చూడండి, ఆన్ the spot ఎవరైనా ఆరోగ్యపరిచే సేవకులు ఢిల్లీ నుండి కానివ్వండి, ముంబై నుండి కానివ్వండి, మరి ఎల్బీ స్టేడియం లాంటి దాంట్లో మీటింగ్ పెడితే ఆ స్టేడియం అంతా క్రిక్కిరిసిపోద్ది. ఎందుకంటే మనకున్న రోగం కూడా బాగా కావాలని. కానీ రక్షణ పొందడానికని మనం అలా పరుగులు పెట్టనే పెట్టం. దేవుని వాక్యంలో మీరు చూడండి, మరి చాలా పర్యాయాలు మా పేర్లు పిలవాలి దేవుని సేవకులు, మా జబ్బు గురించి చెప్పాలి, మేము ఎలాంటి డ్రెస్ వేసుకున్నామో ఆ డ్రెస్ గురించి చెప్పాలి, మేము ఏ ఊరు నుండి వచ్చామో అది చెప్పాలి. అదంతా ఒకలాంటి భ్రమపరిచే విషయాలు. కానీ యేసు ప్రభులు వారిని ఎందుకు వెంబడించారంటే ఏదైనా ఒక సూచక్రియ చేయాలి, ప్రభు చేస్తే చూడాలని వారు ఆయనను వెంబడించారు. హేరోదు రాజు కూడాను ఆ హేరోదు రాజు ఎదుట ప్రభులు వారు నిలబడి ఉన్నప్పుడు ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించెను అని లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయంలో మనం చూస్తున్నాం. రాజులు కూడా ప్రభు సూచక్రియ చేస్తే అది మనం చూ వాళ్ళు చూడాలని చాలా పర్యాయంలో మేము కూడా చెప్తాం. ఏంటంటే, అయ్యా నాకున్న జబ్బు బాగైతే, లేకపోతే మా అబ్బాయి అమెరికా దేశం వెళితే నేను బాప్తిసం తీసుకుంటామని చాలామంది చెప్తారు. మేమేం చెప్తామని అంటే ఒక విషయం ఏం చెప్తామంటే, ముందు మీరు నమ్ముకోండి, తర్వాత దేవుడు అవన్నీ కూడా చేస్తాడు. ముందు రక్షణ, తర్వాత స్వస్థత. బైబిల్లో కూడా అదే క్రమం ఉంది. బైబిల్లో మనం చూస్తే చూడండి, ఒకవేళ మీరు ప్రభు దగ్గరకు వచ్చి ఏదైనా ఒక సూచక్రియ చేయ అడిగితే, మీరు దేవుణ్ణి అడిగితే ఆయన ఒక జవాబు ఆ శాస్త్రులతో పరిసయ్యులతో ఆయన చెప్పాడు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో ఒక ఆన్సర్ ఆయన చెప్పాడు. సూచక్రియ కావాలని జనులు వస్తూ ఉన్నప్పుడు ఆయన ఏమన్నాడు? వ్యభిచారులైన చెడ్డ తరం వారు సూచక క్రియలు ఏముందండి మీ బైబిల్లో అడుగుతూ ఉన్నారు అని అంటున్నాడు. వ్యభిచారులైన చెడ్డ తరం వాళ్ళు. చూడండి ఎంత భయంకరమైన పదాన్ని ప్రభుల వారు వినియోగించారో మీరు గమనించండి. వ్యభిచారులైన చెడ్డ తరం వారు సూచక్రియలు అడుగుతూ ఉన్నారు. నువ్వు సూచక్రియ దేవుని దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు అని అంటే, ఇదిగో ఈ వచనం నీ కొరకే, నా కోసమే. కనుక ప్రియమైన బిడ్డలారా, ముందు ప్రభువా నాకు రక్షణ ఇవ్వండి, నా హృదయంలోనికి రండి. ఆయన వచ్చిన తర్వాత అన్నీ సెట్ చేస్తాడు. తలనొప్ప, కడుపు నొప్ప, ఇంకేదైనా నొప్ప, దేవుడు అన్నీ సెట్ చేస్తాడు. మొదటి గుంపు సూచక్రియల గుంపు. రెండవ గుంపు చూద్దాం. మొదటి గుంపు చెప్దామండి. ఏ గుంపు? సూచక్రియల గుంపు. రెండవ గుంపు చూడండి, ఆరు పద్నాలుగు చూడండి. యోహాను సువార్త ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం చూడండి. ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియలు చూచి నిజముగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనే అని చెప్పుకొనిరి. ఇక్కడ బైబిల్లో ఇంకోటి చూస్తున్నాం, ప్రవక్త అని నమ్మిన గుంపు. మొదటి గుంపే గుంపు అండి? సూచక్రియల గుంపు. రెండవ గుంపు ఏంటంటే యేసు ప్రభుల వారిని ప్రవక్త అని నమ్మినటువంటి గుంపు ఇక్కడ కనపడుతుంది. ప్రవక్త అంటే దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ఉన్న వాళ్ళని ప్రవక్త అంటాం. ఒక బ్రిడ్జి అనని మనం చెప్పుకోవడానికి వీలుంది. మన వార్తలు దేవునికి చెప్తారు, దేవుని వార్తలు మనకు చెప్తారు. వాళ్ళని మనం ప్రవక్త అని పిలుస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక నిజమైన ప్రవక్తగా ఉన్నారు. ఆ యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో ఒక గుడ్డివాణ్ణి ప్రభు బాగు చేశాడు. ఆ గుడ్డివాణ్ణి ప్రభు బాగు చేసినప్పుడు ఎవరు నిన్ను బాగు చేశారంటే యేసు అనే ప్రవక్త నన్ను బాగు చేశాడు అనని ఆ గుడ్డివాడు సెలవిచ్చినట్లుగా బైబిల్లో మనం చూస్తున్నాం. సమరయ స్త్రీతోటి ప్రభు సుఖార్ అనే గ్రామంలో మాట్లాడుతున్నప్పుడు ఏమని చెప్పాడో మీకు తెలుసు కదా. అమ్మా, నీకు ఐదు మంది భర్తలు ఉన్నారు, ఇప్పుడున్నవాడు కూడా నీ భర్త కాదు అని చెప్పాడు. అప్పుడు ఆమె ఏమంది? అయ్యా, నువ్వు నిజముగా ప్రవక్త అని నేను నమ్ముతున్నాను అని చెప్పింది. అవును, ఆయన ప్రవక్త, ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన దేవుని కుమారుడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. యేసు ప్రభుల వారు భవిష్యత్తును గురించి బోధించారు. ఈ దినాల్లో కూడా ప్రవక్తలు ఉన్నారో లేదో మనం చెప్పడానికి వీలు లేదు. ఎక్కడైనా ఉండి ఉండొచ్చేమో, కానీ వాళ్ళు చెప్పేవన్నీ కూడాను నెరవేరకుండా ఉండడాన్ని బట్టి ప్రవక్తలంటే ఒకలాంటి నిరుత్సాహము మన హృదయాల్లో ఏర్పడుతుంది. వాళ్ళు గవర్నమెంట్ గురించి చెప్పింది ఫెయిల్ అయిపోతుంది, వాళ్ళ అధికారాల గురించి చెప్పింది ఫెయిల్ అయిపోతుంది. అందుకని నిజంగానే వీళ్ళు ప్రవక్తలా అని ఒక డౌట్, ఒక క్వశ్చన్ మార్కు మన జీవితాల్లో ఏర్పడుతుంది. మూడవ గుంపు చూద్దాం. ఒకటి ఆ సూచక్రియల గుంపు, రెండవది ప్రవక్తల ఆ ప్రవక్త అని నమ్మినటువంటి గుంపు. కొంతమంది యేసుని ప్రవక్త అని నమ్మారు. దేవుని కొందనాలు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. మూడవ గుంపు చూద్దాం. ఆరు ఇరవై ఆరు, ఆ యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనం అందరం చదువుదామండి. దయచేసి మీరు సూచ సూచనలు చూచుట వలన కాదు, కానీ రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెతుకుచున్నారు. ఎందుకు వెతుకుతున్నారటండి? రొట్టెల కోసం. చెప్పండి, ఎందుకు వెతుకుతున్నారు? ఆ బువ్వ కోసమని వెతుకుతూ ఉన్నారు, ఆహారం కోసమని వెతుకుతున్నారు. రొట్టెలు కావాలి, ఎందుకంటే ఆ యేసు ప్రభుల వారు రొట్టెలు పెట్టాడు వాళ్ళందరికీ. యోహాను సువార్త ఆరో అధ్యాయంలోనే ఐదు వేల మందికి ఆహారం పెట్టారు. ఒకవేళ యేసు ప్రభుల వారిని మనము ఆ అధికారంలో తీసుకొస్తే రోజు అన్నం పెడతాడు, అన్నం భోంచేద్దామని అనుకున్నారేమో. ఈ మూడవ గుంపు ఏ గుంపు అని అంటే రొట్టెల గుంపు. చెప్దామండి, ఏ గుంపు? రొట్టెల గుంపు. చాలా పర్యాయములు మాకు భోజనం ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాం. ఇంట్లో తిన్నది కాకుండా ఇంకెక్కడైనా ఉంటే బాగుంటుందని అనుకుంటాం. కానీ దాని కొరకు అంత ఆశపడ అవసరం లేదు. ప్రభు అన్నారు, మీరు సూచనలు చూచుట వలన కాదు, కానీ ఆయన ఏమంటున్నాడు? రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే నన్ను వెదుగుచున్నారు. యేసుప్రభులు వారిని ఎందుకు వెతుకుతున్నారు అని అంటే భోజనం కోసమనే ఆయన వెతుకుతున్నారు. దేవుడు చూడండి, ఇశ్రాయేలీలు మాంసము అడిగారు కదండి. మాంసం అడిగినప్పుడు దేవుడు మాంసం ఇచ్చాడు. అవును, వారికి మంచి మాంసం ఇచ్చారు. అది మాంసం ఇచ్చిన తర్వాత ఏమైంది? ఆ పండ్ల సందులలో చిన్న చిన్న ముక్కలు ఇరుక్కున్నాయి కదా. ఒక చిన్న పిక్ తీసుకొని దాన్ని తొలగించాలని అనుకున్నారు. ఆ మాంసపు ఆ చిన్న ముక్కను ఆ పండ్ల సందులో నుండి తీయాలనుకున్నారు. అది తీయకముందే వాళ్ళు చచ్చిపోయారని బైబిల్ మనకు సెలవిస్తుంది. భోజనం, భోజనం, భోజనం. ప్రభుని లీడర్గా చేస్తే మూడు పూట్ల మంచి అన్నం పెడతారని వాళ్ళు అనుకున్నారు. కనుక రొట్టెల గుంపు ఒకటి ఉంది. కొన్ని చర్చెస్లో నేను చూశాను, ఆ కమిటీలు ఉంటాయి. గాస్పుల్ కమిటీ అనే ఒక కమిటీ ఉంటుంది, ఎగ్జిక్యూటివ్ కమిటీ అనే ఒక కమిటీ ఉంటుంది. ఇంకో కమిటీ కూడా చూశాను నేను, ఏంటంటే ఫుడ్ కమిటీ. ఏ కమిటీ అండి? Food committee. వాళ్ళు పెద్ద పెద్ద డేక్షాలు కొనిపెట్టుకొని ఉంటారు, స్టవ్లు కొనిపెట్టుకో, ఎందుకంటే ప్రతి ఆదివారము భోజనం చేయాలని. ఇదిగో ఈ ఫుడ్ గురించే ప్రభు మాట్లాడుతున్నారు. నన్ను రక్షణ కొరకు మీరు వెంబడించడం లేదు, కానీ బిర్యానీ కావాలని నన్ను వెంబడిస్తున్నారు. నాలుగు నాలుగో గుంపు ఆరు ముప్పై ఆరులో చూడండి, చదువుదామా? ఆరు ముప్పై ఆరు యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం, మీరు నన్ను చూచియుండియు విశ్వసింపకయున్నారని మీతో చెప్పితిని అంటున్నారు. చూచి కూడా నమ్మనటువంటి గుంపు ఇక్కడ కనపడుతుంది. చూచి విశ్వసింపని గుంపు. చూస్తున్నారు, అద్భుత కార్యాలు చూస్తున్నారు, యేసు ప్రభులు వారిని చూస్తున్నారు, ఆ సూచక్రియలను వాళ్ళు చూస్తున్నారు, ప్రభు చేసే మహత్కార్యాలు చూస్తున్నారు, ప్రభు బోధలను వారు వింటున్నారు. ఇవన్నీ విని కూడాను, ఇవన్నీ చూచి కూడా దేవుని యందు వాళ్ళు విశ్వాసము ఉంచడం లేదు. కాబట్టి చూచి విశ్వసింపనటువంటి గుంపు నాలుగో గుంపు. ఐదో గుంపు చూద్దాం. ఐదో గుంపు ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చూడండి. ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం చదువుదామా అందరం ఒకసారి. కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుక్కొనుచు ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా అని చెప్పుకొని అని. ఇక్కడ చూడండి, బైబిల్లో ఏముంది? యూదులు ఆయనను గూర్చి ఏమనుకున్నారంటే సనుగుకొనిరి. ఏం ఏం ఏముందండి మీ బైబిల్లో? సనుక్కున్నారు. చాలా పర్యాయములు మనం సనుగుతూనే ఉంటాం కదండి. ఇంట్లో భార్య సనుగుతూనే ఉంటుంది, ఇంట్లో భర్త సనుగుతూనే ఉంటాడు కదండి. మరి దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా మనం సనుగుతూ ఉంటాం. ఒకసారి ఎవరో ఒక తాతగారు వాళ్ళ మనవడిని తీసుకొని దేవుని మందిరానికి వచ్చాడట. వచ్చినప్పుడు ఇది ఆ చైర్స్ అన్నీ కూడా డస్ట్తో నింపబడి ఉన్నాయి, కుర్చీలన్నీ. అప్పుడు తాతగారు అన్నారట మనవడితోటి, మనవడా ఏం చర్చరా ఇది, కుర్చీలన్నీ చూడు మట్టి బట్టి ఉన్నాయి అని అన్నారట. సరే కూర్చున్న తర్వాత పైన చూస్తే ఫ్యాన్ లేదు. అప్పుడు మనవడితో తాతగారు అన్నారట, మన మనవడా ఏం చర్చరా ఇది, పైన ఫ్యాన్ కూడా లేదు అని అన్నారట. తర్వాత ఆ కానుకల సమయం వచ్చింది. కానుకల సమయంలో ఆయన కానుక ఇచ్చాడు. ఆ తాతగారు సనుక్కుంటూ వెళితే మనవడు అడిగాడట, తాత కానుకలు పట్టారు కదా, ఎంత ఇచ్చావు అంటే అర్ధ రూపాయి ఇచ్చానన్నాడట. తాత నీ అర్ధ రూపాయికి నీళ్లు కావాలా, నీ అర్ధ రూపాయికి గాలి కావాలా, నీ అర్ధ రూపాయికి ఇంకా ఏమేమో కోరికలు కోరుతున్నావేంటి అని అన్నారట. చూడండి, మనం కూడా చాలా పర్యాలు ఇట్లాగనే సనుగుతూ ఉంటాం. నేను వేరే చర్చిలో పనిచేసేటప్పుడు రాజమండ్రి నుండి ఒక అంకులు చర్చికి వచ్చేవాడు. వస్తే మంచిగా వాక్యం విని వెళ్ళిపోడు. పాస్టర్ గారు ఆడ రంధ్రాలు ఉన్నాయి, పాస్టర్ గారు ఈడ రంధ్రం ఉంది, పాస్టర్ గారు అక్కడ డస్ట్ ఉంది, ఇక్కడ డస్ట్ ఉంది. నాకు చెప్తే నేను అనేవాడిని, అంకుల్ నువ్వు నేను కలిసి తుడుద్దామని అనేవాడిని. ఎక్కడైనా చెత్త కనపడితే దేవుడు ఏమంటాడు, శామ్యూల్ బాబు వంగి దాన్ని తుడు అని అంటాడు. దేవుడు ఆ పని మనకు పెట్టాడు. ఎవరో వస్తారు ఏదో చేస్తారని కాకుండా. ఇక్కడ చూసారా, సనిగిన గుంపు. బైబిల్ చరిత్ర అంతటిలో ఎక్కువ మంది ఎక్కడ చచ్చిపోయారో మీకు తెలుసా అండి? ఆ సనిగి చనిపోయినటువంటి వారు కొన్ని లక్షల మంది ఉన్నారు. సనగొద్దు దయచేసి. ఉప్పు ఎక్కువైనా సనగొద్దు, కారం ఎక్కువైనా సనగద్దు. రుచికరమైన భోజనం భార్య అనారోగ్యంగా ఉండి చేయలేకపోయినా మనం సనుక్కోవద్దని ప్రభులు వారు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. దేని కొరకు వాళ్ళు సనిగారు? సంఖ్యాకాండం పదకొండు ఒకటిలో కీరకాయల కోసమని, నీళ్ల కోసమని, మాంసం కోసమని, దోసకాయల కోసమని, ఉల్లిగడ్డల కోసమని. ఆఫ్టర్ ఆల్ ఉల్లిగడ్డలు ఏంటండి, ఉల్లిగడ్డలు లేకపోతే అన్నం తినలేమా మనం? తినొచ్చు. కానీ సణుగుతూ ఉన్నారు, సణుగుతున్నారు. బైబిల్ చరిత్రలో ఎక్కువ చనిపోయినటువంటి వాళ్ళు ఎవరంటే సణిగినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఐదు విషయాలు చూసి, ఒకటి సూచక్రియల గుంపు, ఆ రెండవది ప్రవక్తని నమ్మిన గుంపు, ఆ మూడవ గుంపు రొట్టెల గుంపు, నాలుగవ గుంపు సూచియు విశ్వసింపనటువంటి గుంపు, ఐదవ గుంపు సనిగినటువంటి గుంపు. ఆరు అరవై ఆరు చెప్పి ముగిద్దాం. ఆరు అరవై ఆరులో ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వచనంగా ఉంది. ఆరో అధ్యాయం అరవై ఆరు వచనం, రెండు మూడు సంఖ్యలను కలపండి, ఏమవుతుందండి? ఏమవుతుంది? ఆరు వందల అరవై ఆరు కదండి. అవును, కొంతమంది ఫోన్ చేసినప్పుడు ఆరు వందల అరవై ఆరు కనపడితే నాకు కొంచెం భయం అనిపిస్తుంది. ఎవరి నంబర్ అది? సైతాన్ నంబర్. కొన్ని కార్ల మీద ఆరు వందల అరవై ఆరు ఉంటుంది. నాకేమంత పెద్ద నమ్మకమేమి ఆరు వందల అరవై ఆరు మీద లేదు. ఒకవేళ ఎక్కడైనా డోర్ నంబర్ లాంటిది వచ్చినా కూడా నాకేం ఇష్టము ఉండదు. ఫోన్ నంబర్లు వచ్చినా కార్ నంబర్లు వచ్చినా ఆరు వందల అరవై ఆరు, ఇక్కడ ఆరు వందల అరవై ఆరు కనపడుతుంది. చాలా ప్రమాదకరమైన సంఖ్యగా ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా చదువుదామా? ఆరు అరవై ఆరు. అప్పటి నుండి ఆయన శిష్యుల్లో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూను ఆయనను వెంబడించలేదు. చూసారా, ప్రభు అన్నాడు, ఇది నా ఆహారము అని అన్నాడు, ఇది నా రక్తము అని అన్నాడు. ఏంటి ఆహారం అంటున్నాడు, ఏంటి రక్తం అంటున్నాడు అని చెప్పి చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు. ఆయన ఆయన దగ్గర చాలా పెద్ద గుంపు ఉండింది. చాలామంది వెనక్కి వెళ్ళిపోయి మరి ఎన్నడూను ఆయనను వెంబడించలేదని బైబిల్లో మనం గమనిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెను తిరిగారు. ఎందుకంటే మళ్ళా తిరిగి వారు ప్రభుల వారి దగ్గరకు రాలేదు. దేమా అనేవాడు ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి వెళ్ళిపోయాడు అనని ఆ అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేశాడు. నాగటి మీద చేయిపెట్టి వెనుక తట్టు చూచువాడెవరును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడు అని ప్రభులు వారు చెప్పారు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. దేవుని కొందనాలు. ఏడో ఏడో విషయాన్ని చూద్దాం. ఆరు డెబ్బై ఒకటి ఆఖరి వచనం. అదే ఆఖరి వచనం ఏమనుంది? ఆ సీమోను ఇస్కరియోతు కుమారుడైన యూదా పన్నెండు మందిలో ఒకడైన ఒకడయుండి ఆయనను అప్పగింపబోచుండెను గనక వాని గూర్చే ఆయన ఈ మాటలు చెప్పెను. అప్పగించిన గుంపు. ఏ గుంపు అండి? అప్పగించిన గుంపు. చూడండి, ప్రభులు వారిని మార్కెట్లో పెట్టి అమ్మేశాడు. ఎంత దుర్మార్గుడు కదా. చాలామంది దేవుని సేవకులమైన మమ్మల్ని అడుగుతారు, ప్రభుకి అన్నీ తెలుసు కదా, ఆ యూదాని ఎందుకు పన్నెండు మందిలో ఒకనిగా పెట్టుకున్నారు అని అంటూ అని అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఒక మంచి మాస్టర్ గారు ఉన్నారనుకోండి, ఒక ముద్దు పిల్లవాడిని సాధన చేస్తాడు, లెక్కలు నేర్పిస్తాడు, ఇంగ్లీష్ నేర్పిస్తాడు. మంచి టీచర్ అయితే. ఒకవేళ చెడ్డ టీచర్ అయితే మొద్దోలు మొద్దోలుగానే ఉండనివ్వండి అని అనుకుంటారు. యేసు ప్రభులు వారు కూడా యూదాను సాధన చేయాలని అనుకున్నారు. యూదాను ప్రియమైన దేవుని బిడ్డలారా మంచి మార్గంలో తేవాలని ఆయన అనుకున్నాడు. కానీ అది సాధ్యము కాలేదు. ఆ ప్రభులు వారికి తెలుసు ఆ యూదా ఇస్కరియోతు ప్రభును అప్పగిస్తారని. కొన్ని పర్యాయాలు నేను కూడా ఇలా అనుకుంటాను, ఎందుకు యూదాను దేవుడు ఆయన శిష్య బృందంలో ఉంచుకున్నాడని మనం అనుకుంటాం. కానీ ఎందుకు శామ్యూల్ బాబుని దేవుడు ఎంపిక చేసుకున్నాడు ఆ మాట మనం ఎప్పుడు అనుకోము. నీ పేరు పెట్టుకొని ఎప్పుడు అనుకోము. మనం కూడా చూడండి, యూదా అమ్మేశాడు కదా డబ్బులకి, మనం కూడా ప్రభు నమ్ముకోవడం లేదా? ఒక ఒక చిన్న క్వశ్చన్ మార్కు మీ గుండెల్లో పెట్టుకోండి. జనాభా లెక్కలు వచ్చినప్పుడు మనం ఏం చెప్తున్నాం? మేము హరిజన్స్ అని అని చెప్తాం. క్రైస్తవులు అని చెప్తామా? మనం చెప్పం. అంటే దాని అర్థం ఏంటి? యేసు ప్రభులు వారిని మార్కెట్లో అమ్ముకుంటున్నాం కదా. అవును, మీరు మన భారతదేశ జనాభా లెక్కలు చూడండి, టూ పాయింట్ త్రీ మాత్రమే ఉంది. ఒకప్పుడు రెండు పాయింట్ ఐదు ఉండింది, ఒక రెండు తగ్గిపోయింది. అంటే మన ఇండ్లల్లోకి ఆ జనాభా లెక్కలు వాళ్ళు వచ్చినప్పుడు మేము క్రైస్తవులమని చెప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆఫీసులలో రాయితీలు పోతాయని, ఆఫీసులలో ప్రమోషన్లు పోతాయని. యూదా ఎందుకు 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 అనుకుంటున్నాం, కానీ నేనెందుకు అని మనం ఎప్పుడు అనుకోవట్లేదు. చాలామంది ఏమంటారు, అది అదే ఇది ఇది అని అంటారు. కానీ మనం దేవుని పిల్లలమై ఉన్నాము. ప్రియమైన బిడ్డలారా, పోయిన నెలలో ఒక ఇద్దరు అమ్మాయిలు వచ్చి నా దగ్గర, మేము ఇంతకుముందు హరిజనులుగా మేము ఉన్నాము, మేము ఇప్పుడు క్రైస్తవ మతాన్ని స్వీకరించాము, మేము క్రిస్టియన్ అని రాపించుకొని వెళ్ళారు. వారు వారు దాన్ని ఆఫీసులో సబ్మిట్ చేశారు. ఆ పిల్లలకి ఏమైందో తెలుసా? ఇంజనీరింగ్లో వారికి ఫ్రీ సీట్ వచ్చింది. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. నన్ను ఘనపరచు వాళ్ళని నేను ఘనపరుస్తానని ప్రభు అన్నాడు. మా నేను ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో కూడా మా మా వార్డెన్ గారు అన్నారు, నువ్వు వెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకో, హాస్టల్లో భోజనం చేయొచ్చు ఫ్రీగా. అప్పుడు నేను స్టవ్ మీద అన్నం పెట్టి వండుకుని తినేవాడిని, కాలేజీకి వెళ్ళేవాడిని. కొంచెము తలనొప్పిగా ఉండేది. కానీ ఆ వార్డెన్ గారు ఏమన్నారు, అమ్మ దగ్గరికి వెళ్ళి ఇది రాపించుకొని రా. అమ్మ దగ్గరికి వెళ్ళాను నేను. అమ్మ, మా వార్డెన్ గారు ఇలా అన్నారు, మనం క్రిస్టియన్ అనేది తీసేసి హరిజనని రాపించుకో రమ్మన్నారంటే, అమ్మ అన్నది, వద్దు నాన్న, నాన్న చనిపోయినప్పుడు నీకు క్రిస్టియన్ అని నీ సర్టిఫికేట్లో రాశాడు, అదే ఉండాలి, ఎందుకంటే నువ్వు కాబోయే దేవుని సేవకుడు. పర్వాలేదు, అన్నం వండుకో, సాంబారు కొనుక్కో, ఒక ఇరవై ఐదు పైసలు పెడితే సాంబారు వస్తుంది, సాంబారు తెచ్చుకో, అన్నం ఉడకబెట్టుకొని తిను. అలాగనే రెండు సంవత్సరాలు అలాగనే చేశాను. కానీ సర్టిఫికేట్ మార్చుకోవడానికి అమ్మ ఒప్పుకోలేదు. అమ్మ ప్రభు దగ్గర ఉంది. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, నీవు నేను కూడా యూదా స్థానంలో ఉండి మేము క్రైస్తవులము కాదు అని మనం చెప్పుకుంటా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పగించిన యూదా గుంపు బైబిల్లో మనం చూస్తున్నాం. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. ప్రార్థన చేద్దాం. ప్రియ ప్రభువా, వాక్యం కొరకని వందనాలు చెల్లిస్తున్నాం. వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, amen.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.